ఎన్ని రోజులు కూడా మాట్లాడకపోవడానికి గల కారణం మంత్రి గారు ఊళ్ళో లేరని చెప్పి తెలిసి మాట్లాడలేదు మంత్రి గారు కూడా రాత్రి వచ్చేసి వెళ్ళిపోయినట్టున్నారు అందుకే ఈ రోజున మాట్లాడుతున్నాను ఈ వారం పరిధిలో కూడా మాట్లాడింది ఏంటంటే మచిలీపట్నంలో ఒక బడా వ్యక్తి కొడుకు ఒక అమ్మాయిని తీసుకెళ్ళిపోయిన సంగతి తెలిసిందే ఇద్దరు మేజర్లు పెళ్లి చేసుకోవాల్సిన వ్యక్తులు కానీ పొలిటికల్గా కొంతమంది ఎంటర్ అయ్యి కావాలని రిమాండ్ చేయించిన సంగతి కూడా అందరికి తెలుసు దానిలో భాగంగా పల్లపాటి సుబ్రహ్మణ్యం గారు ఇదంతా కూడా పేరు నాని గారు చేయించారని చెప్పని కొన్ని ఆరోపణలు చేసి పేరు నాని గారిని సంబంధం లేని వ్యక్తిని కూడా గిల్లారు ఆయన బయటకు వచ్చి ఏం మాట్లాడారో కూడా అందరికి తెలుసు జస్ట్ ప్లే చేస్తున్నాం చేస్తా సిఏ నబీ సిఏ నబీ కాల్ డేటా తీ పదిహేను రోజులుగా లేదా పది రోజులుగాను ఎందుకంటే ముందు కూడా అడుగుతాను కాల్ డేటా తీయండి ఎవరెవరు మాట్లాడారు దమ్ముందా ధైర్యం ఉందా అని అడుగుతాను ఒది నీ ధైర్యం ఉందా నీ కాల్ డేటా తీ నీ కాల్ డేటా తీసి నాకు ఇక్కడ పేరు నాని గారిని చూస్తే దాదాపుగా ముప్పై నిమిషాలు మాట్లాడారు ముప్పై నిమిషాల్లో పేరు నాని గారిని లాగారని పేరు నాని గారు మొత్తం అంతా నేను తీశాను మరి పోలీస్ స్టేషన్కి డైరెక్ట్గా తీసుకోవాల్సిన తీసుకురావాల్సిన మేజర్లను నోవాటాలకి హైదరాబాదు అటు ఇటు తిప్పారు ఎక్కడెక్కడ సెటిల్మెంట్లు చేశారని చెప్పని ఇది ఎందుకంటే ఎందుకు మాట్లాడుతున్నామంటే అంటే ఒక ఆడబిడ్డ సమస్య కాబట్టి అందుకే రోజున మాట్లాడుతుంది మరి ఇన్ని ఎవిడెన్స్తో మాట్లాడిన వ్యక్తి తెలుగుదేశం పార్టీ వాళ్ళు టీడీపీ వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు పెట్టినా ప్రెస్ మీటు పేరునాని గారు పెట్టినా రెండో నిమిషాన్ని గారి మీద తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్లు పెట్టే వ్యక్తులు ఈరోజున ఏమైపోయారు ఇది నా ప్రశ్న కాదు కూటమి నాయకులు ప్రశ్న మాట్లా అంటే రవీంద్ర గారితో రవీంద్ర గారితో చెప్పుకోలేని కూటమి నాయకుల ప్రశ్న ఆ తర్వాత బందర్ ప్రజల ప్రశ్న రాష్ట్రంలో ఉన్న కొంతమంది ప్రశ్న ఇది ఎందుకు మాట్లాడట్లే ఎందుకు నోరు విప్పట్ల ఈరోజున ఒక బాధ్యత గల గారైన రవీంద్ర గారు నాకు చాలా సోమిడి అని చెప్పి తెలుసు ఎందుకంటే నేను చాలా చాలా చోట్ల కూడా ప్రస్తావించడం జరిగింది ఇందులో భాగంగా నేను చాలాసార్లు ప్రస్తావించా మంత్రి గారు మీరు హుందాగా దీనిపైన మాట్లాడి విషయం ఏంటో ఒకసారి తెలియజేస్తే అందరికీ కూడా బాగుంటుందని చెప్పని తెలియజేస్తున్నాం అది కాకుండా పవన్ కళ్యాణ్ గారు సాక్షాత్తు అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ తప్పు చేసిన తల తెగే చట్టం తీసుకురావాలన్న పవన్ కళ్యాణ్ గారు ఈరోజు నా స్టేట్ న్యూస్ అయితే పేపర్లు అందరికి రాగానే మీ పిఆర్ఓలో ఎవరో పేపర్ కటింగ్ తీసుకొచ్చి ముందు పెడతారు మాది క్రమశిక్షణ గల పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు బా భార్యను తిట్టిన అక్కడ గుంటూరులో ఉన్న రవికరణ్ని మేము జైలుకి పంపించాం సస్పెండ్ చేసామన్న మాటలో మరి ఇక్కడ ఈ వ్యక్తి పైన సస్పెండ్ లెటర్ లేదు క్రమశిక్షణ పార్టీ ఏమైంది అది కాకుండా నేను రోజున నుంకోటి అడుగుతున్నా ఒక కృష్ణారావుపేటలో ఒక ఆడబిడ్డకు అన్యాయం జరిగింది అనగానే పేరు నాని గారు కిట్టు గారు రవీంద్ర గారు సంబంధం లేని వంగవీటి నరేంద్ర గారు కూడా వచ్చి ఒక మూడు వందల మందితో ధర్నా చేసి ఈ వ్యక్తిని అరెస్ట్ చేయించారే మరి అదే కొల్లి నరేంద్ర గారు అదే వంగవీడు నరేంద్ర గారు అదే కాపు నాయకులు మన కాపు బిడ్డకి అన్యాయం జరిగితే ఎక్కడ ఉన్నారు అంటే ఈ రోజున నేను అడిగే ప్రశ్న ఏంటంటే ఒక మేజర్లు ప్రేమించుకుంటే వాళ్ళు వెళ్ళిపోతే కేసు గట్టి రిమాండ్ చేస్తారా పెళ్లి చేస్తారా ఈ రోజున ఆ కుటుంబం ఆవేదన అదే ఆ కుటుంబం దగ్గరికి నేను మళ్ళీ వెళ్ళా మీకు రాజకీయాలుగా కావాలు వాడుకున్నారు ఆ కుటుంబాన్ని పక్కన పడేశారు నేను వెళ్ళి పరామర్శించా వాళ్ళు ఏమంటారంటే మాకు కోటి రూపాయలు వద్దయ్యా నా బిడ్డకి న్యాయం చేయండి పెళ్లి చేయండి అంటారు అదే స్టాండ్ ఈరోజు మేము మా పార్టీ తరఫున తీసుకుంటున్నాం అవసరమైతే కనుక ఎల్లుండి కూడా ఒక మహిళ అధ్యక్షురాలు వస్తుంది ఆవిడ కూడా పరామర్శకెళ్తుంది మచిలీపట్నంలో ఉన్నాను నాకు ఫోన్ చేసి చెప్పారు ఈరోజున ఆవిడ పేరు చెప్తే ఆవిడని కూడా ఆపే ప్రయత్నాలు చేస్తారని చెప్పి ఈ రోజున పేరు తెలియచి ఇట్లా ఇదంతా కూడా మీరు గమనించుకోవాలి అది కాకుండా ఇది డేటా ఈ డేటా చదివితే ప్రశ్నలో కూడా సరిపోదు ఇది వ్యక్తిగతంగా నేను తర్వాత చెప్తాను ఈ డేటా పంపించింది ఎవరో తెలుసా కులరేంద్ర గారు మీకే అండి మీ కూటమి నేతలు మీతో చెప్పుకోలేని వాళ్ళు ఈ డేటా పంపించి అన్నా లేదు తమ్ముడు నేను మేము కులరేంద్ర గారితో మేము చెప్పుకోలేకపోతున్నాం కొంచెం ఈ డేటా ఆయనకి నువ్వన్నా మాట్లాడి లైవ్ ద్వారానో మీడియా ద్వారానో మాట్లాడి చెప్పు అని చెప్పని డేటా పంపించారు దాదాపుగా నలభై పేజీలు ఉన్నాయి నేను ఎవరికి కూడా వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళను ఇక్కడ విషయం ఏంటంటే ఒక ఆడబిడ్డకి అన్యాయం చేయకూడదనే తప్ప ఎవరి వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళాల్సిన అవసరం మాకు లేదు ఈ వ్యక్తిగత చాటింగ్లు కూడా ఇచ్చారు మాకు నా నేను వ్యక్తిగత రాజకీయాలు చేసే వ్యక్తిని కాదు కానీ పల్లబాటి సుబ్రహ్మణ్యం గారు ఎవరైనా కానీ హుందాగా ఇప్పటికైనా కానీ పెళ్లి చేస్తే బాగుంటుందని చెప్పని నేను ఈరోజున కోరుతా ఉన్నాను అంతేకాకుండా ముఖ్యంగా కాపు సంఘ నాయకులు మీరందరూ కూడా వస్తే మనం అవసరమైతే కనుక అదే ఇంటి దగ్గర ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు నిరాహార దీక్ష ఆమర నిరాహార దీక్ష చేసి అక్కడ ట్రెడ్ వేసి మనందరం కూడా మన కాపు బిడ్డకి న్యాయం చేద్దామని చెప్పని ఉన్న కాపు నాయకులందరినీ కూడా రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను ఇది ఇక్కడతో ఆగిపోకూడదు ఎందుకంటే కొల్లురాంద్ర గారికి సొంత మనిషి అయితే ఒకలా బయట మనిషి అయితే ఒకలా కాదు కొల్లురాంద్ర గారు ఇప్పటికీ కూడా నేను మిమ్మల్ని నమ్ముతున్నా ఏ విధంగా కొల్లురాంద్ర గారు ఒక అనే వ్యక్తిగా నమ్ముతున్నా నేను సోమిడిని కాదు నేను సస్పెండ్ చేయను అంటారా చెప్పండి అది కాకుండా ఇంకొకటి బందర్లో అతను మీ పార్టీ అతను కట్టా అనే వ్యక్తి తర్వాత శ్యామ్ అనే వ్యక్తి ఏదో చిన్న స్కామ్ జరిగింది అనగానే వెంటనే ఈయనెవరో టౌన్ అధ్యక్షులు ఇలాస్ బాషా గారంట సస్పెండ్ లెటర్ పంపించారు అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటి చిన్న చిన్న కార్యకర్తలను అయితే సస్పెండ్ చేసేస్తాం మరి పేరు నాని గారు రైట్ హ్యాండ్ గుండుకాయ అన్న వ్యక్తిని అయితే కనుక మనం సస్పెండ్ చేయమా మీరందరూ కూడా కూడా గుర్తుపెట్టుకోవాలి చిన్న కార్యకర్తలను ఒకలా గుండెకాయలను ఒకలా చూస్తారనేది నాని గారు అందరికీ తెలియజేశారు దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కార్యకర్తలు అందరూ కూడా చిన్న కార్యకర్తలు ఎప్పుడైనా కానీ బలైపోవాల్సిందే పెద్దవాళ్ళు తప్పులు చేసినా జేబులో వేసుకుని మనం కాపాడుకోవాల్సిందే అనేది ఈరోజు రాజనీతి ఈ రాజనీతిని చెరిపేస్తారా సస్పెండ్ చేస్తారా లేదా అనేది నేను కులరాంధ్ర గారి విజ్ఞప్తికి వదిలేస్తున్నాను థ్యాంక్ యూ